ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ముక్కోటి దేవతలు కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. వాళ్ళతో పాటుగా మనము కూడా దర్శనం చేసుకుంటే ఆ వైకుంఠ ప్రాప్తి, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అందుకనే ఈరోజు అన్ని ఊర్లలోనూ, అన్ని కోవిళ్ళలోనూ, విష్ణుమూర్తి కోవెలలో స్వామికి ఘనంగా అలంకరణలు, సేవలు చాలా బాగా జరుగుతాయి. అయితే ఈరోజు మా ఇంట్లో కూడా చిన్న పూజ చేసుకున్నాను, చూస్తారా? ఈరోజు 26వ పాసురం అమ్మ అలంకరణ చూడండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి మా స్వామి అలంకరణ. దశావతారాలు ఎలా వచ్చారో చూస్తారా? అజంతా శిల్పాల్లా ఉన్నాయి దశావతారాలన్నీ కూడా. ఎంత చక్కగా శిల్పి చెక్కాడో కదా, చాలా చాలా బాగున్నాయి ఈ దశావతారాలు. అయితే ఉత్తర ద్వారం గుండా మనం వెళితే స్వామి దర్శనం చేసుకుంటే మనకు మోక్ష ప్రాప్తి, వైకుంఠం అన్నీ మనకి లభిస్తాయనే కదా ఈరోజంతా ప్రాముఖ్యత. సరే చూద్దామా? ఇక్కడ చూడండి, స్వామి పుష్కరిణి. అన్ని కోవెలలోనూ అన్నింటి దగ్గర స్వామి ఒక కోవెలలో దర్శనాలు ఇస్తారు. కానీ మా ఇంట్లో స్వామి పుష్కరిణి కోనేటిలో దర్శనాన్ని స్వామి నాకు ఇచ్చారన్నమాట. అయితే ఇగోండి ఇక్కడ చూడండి, పల్లకి స్వామి దర్శనం. ఇగోండి వీళ్ళిద్దరూ కూడా పల్లకి దర్శనం చేసుకొని స్వామికి అటు ఇటు ఉండి అందరినీ వచ్చే వాళ్ళందరూ కూడా అమ్మ జాగ్రత్తగా పక్క నుంచి వెళ్ళండి అని చెప్తున్నారు. ఇగోండి ఇగోండి, ఈ రకంగా స్వామి మా ఇంట ఎంతో చక్కగాన అలంకరణ చేసుకున్నారు. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఇక్కడ చూడండి, స్వామి ఇది పుష్కరిణి కదా, నీళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారో. అయితే స్వామిని ఎలా దర్శనం చేసుకుంటామని చెప్తే ఇగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ వంతెన పెట్టారు. ఇక్కడ అమ్మాయిలు స్వామి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇగోండి ఇటుపక్క కూడా ఒక వంతెన ఉన్నది. స్వామిని దర్శనం చేసుకోవటానికి వీళ్ళు కూడా వస్తున్నారు. ఎటు పక్క చూసినా సరే స్వామి మీరేదో వెళ్ళిపోతారని అనుకుంటున్నారేమో, కానీ చూడండి ఎలా చూసినా స్వామి దర్శనం మనకి చాలా చక్కగా అవుతుంది. ఇక్కడ కూడా మీ ఎంతవేర మీదకి వెళ్ళి దర్శనం చేసుకుందామా అని వీళ్ళు కూడా వేచి ఉన్నారు. ఇది ఈరోజు ఇగోండి ఇక్కడ చూడండి స్వామి. ఎన్నో రకాలుగా స్వామి ఈరోజు మా ఇంట చాలా చాలా సంతోషాన్ని మాకు ఇచ్చారు. చాలా బాగుంది. ఎలా చేస్తానా అనుకుంటే కోనేటిలో పుష్కరిణిలో స్వామి దర్శనం అయ్యేటట్టుగా నాకు ఈరోజు అయ్యింది. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద గోవింద. ఇది ఈరోజు ముక్కోటి ఏకాదశి మా ఇంట స్వామి అలంకరణ. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి.